అనా ఇప్పుడు ఏదైనా పని చేసేటప్పుడు కానీ ఏదైనా స్ట్రెస్ ఉండకుండా చేయాలనుకుంటాం, కానీ ఆటోమేటిక్గా స్ట్రెస్ వస్తూనే ఉంటుంది ప్రతిసారి. దాన్ని ఎలా తీసేయాలన్నా కానీ తీసేయలేకపోతున్నాం.
సో స్ట్రెస్ ఎలా తీయాలంటే ఇంటర్నెట్లో పది సూత్రాలు వస్తాయి, వాటి వల్ల స్ట్రెస్ పోనే పోదు, అదో స్ట్రెస్.
ఉమ్.
అయితే శరీరాన్ని వాడుకొని కాస్త బయటపడవచ్చు.
ఉమ్.
యోగా ఒక ఉపకరణి. సో ఇంతకుముందు మనం జోక్ అనుకున్నట్టు ఈ ప్రపంచంలో కొందరు అమెరికాలో ఉంటారు, కొందరు ఆస్ట్రేలియాలో ఉంటారు, కొందరు స్ట్రెస్లు ఉంటారు. ఇది ఒక జోక్ ఉంటుంది కదా, మీరు ఏ సిటీలో ఉంటారు అంటే ఓబే సిటీ అని చెప్పినట్టు, అంటే పర్మనెంట్ సిటీ అది. ఆ సిటీని మెల్లమెల్లగా విస్తరిస్తూ ఉంటుంది అది ఒబేసిటీ కదా.
ఉమ్.
సో స్ట్రెస్ పోగొట్టుకోవడానికి ఎవరైనా ఎప్పుడైనా స్ట్రెస్ అనిపిస్తే చిన్న యోగా చేసుకుంటే చాలా రిలీఫ్ వస్తుంది. సో స్ట్రెస్ వచ్చినప్పుడు ఏమైతే చెప్పు,
అంటే
బాడీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు నేను చెప్పేది చిట్కాలు కాదు, ఫిజికల్గా చేయాలి కాబట్టి. When when you are stressed ఏం జరుగుతుంది?
మొత్తం డల్ అయిపోతుంది.
మీరు స్థితులు చెప్తున్నారు, బాడీ అనేది నరాలన్నీ స్టిఫ్ అవుతాయి.
ఉమ్.
ఇప్పుడు స్ట్రెస్ వస్తే మంది వేస్తారా లేదా? నరాలు లూజ్ అవుతాయి అంతే. స్ట్రెస్ వస్తే అరుచుకుంటారు, అరుచుకుంటే కూడా నరాలు లూజ్ అవుతాయి. ఒక గట్టిగా అరిచిన తర్వాత ఎందుకు మనిషి ప్రశాంతంగా అవుతాడంటే నరాలు ఎందుకు లూజ్ అవుతాయి, మంచిగా షిట్ వస్తుంది, రెండు రోజులు మంచి ఆకలి అవుతుంది, మళ్ళీ రకరకాల విషయాల్ని మనసులో పెట్టుకొని మళ్ళీ ఇట్లా బిగుసుకుపోయి బిగుసుకుపోయి పిడిసగట్టకపోయి పిడిసగట్టకపోయి మళ్ళీ కొంతకాలం ఉండి విపరీతంగా ఒత్తిడి మళ్ళీ బస్ట్ మనం వెళ్తారు ఇట్లా. ఎంత బక్వాసే కానీ ఏం చేస్తాం, ఈ ప్రపంచం మనకిచ్చిన గిఫ్ట్లు అవన్నీ. సో స్ట్రెస్ వస్తే ఏం చేయొచ్చు అనేది ఇట్లా పట్టుకో, నేను చేసి చూపిస్తా. స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సిగ్గుపడకుండా దీన్ని ఆచరించండి. First free your body. Body tight అయిపోయింది,
బాబోయ్!
అసలు నీ సమస్య లేని మొత్తం మర్చిపో. దీన్ని ఏమన్నారంటే ఎనర్జీ బాత్ అన్నారు. ఏమన్నారు?
Energy bath.
శక్తి స్నానం. It works really.
నిజంగా సార్.
అయ్యో నువ్వు చేసి చూడు, చేతులు కాళ్ళు ఇంకా నిలబడి
ఓహ్! నేను ఫస్ట్ టైమ్ చూస్తన్నా.
కుక్క ఇట్లా తోకుప్పు చూసినా అంటే బాడీ మొత్తం ఫ్రీ చేయి.
చలికాలం కొన్ని చన్నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
ఓకే ఇప్పుడు చూడు,
ఓహ్!
ఫ్రీ చేయి అంటే నీ బాడీ నువ్వే ఊపుకో, ఎవడు ఊపడది. మొదటిసారి బాడీ కంప్లీట్ ఫ్రీ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా, తర్వాత చేతులు మంచిగా రబ్ చేసుకొని, ఇంకా వీలైతే ఒక కడ్రాయి వేసుకో, ఇట్లా బట్టలు లేకుండా మొత్తం బాడీకి రాయి, మస్తు ఉంటుంది. ఎప్పుడైనా రేపు చేసి చూడు,
హ్మ్.
మొత్తం బాడీ ఎంత హీట్ అయిపోవాలి. ఆపకు. అన్ని ప్రాణులు చేస్తే ఇది. ఎప్పుడన్నా చూసారా పక్షులు నీళ్ళలో ఇటు ఇటు ఇట్లు అంటాయి, తర్వాత జంతువులు బురదలో కుక్క బుల్లాడుతుంది, ఇట్లని ఇట్లా అవుతాయి, ఇటు ఇటు ఇట్లా అవుతాయి.
ఆ! చూషిన.
చూసారా ఎప్పుడన్నా?
చూడలే.
చూడలేదా
ఆహా! పక్షిది జూసినా.
ఎప్పుడన్నా? పిల్లి ఇట్లా అంటదా, అంటే తర్వాత
ఆ! చూసినాం. చూసినాం.
కుక్క గూడా.
ఇట్లా జాపుతుంది,
<chuckles> అవును.
ఇట్లా జాపుతుంది. అంతే యోగాన్ని, క్యాట్ యోగా.
ఓహ్!
యోగా అంటే శరీరాన్ని నిరంతరం కదిలిస్తూ ఉంటూ కదలికలో లైఫ్ అంతా ఉంచడం కోసం చేసే ప్రయత్నం. ఇది అయిపోయింది కదా. తర్వాత శ్వాసను మంచిగా ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది ఇదొకటి గొప్ప, నీ వెనుపూస అంతా క్లీన్ అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ కర్రలు ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషం, మొత్తం కలిసి పది నిమిషాలు.
హ్మ్.
టోనా.
వీలైతే నీకు స్టిఫ్ ఉంటే ఇలా ఎగరొచ్చు కూడా, కానీ కొంచెం స్టామినా ఉండాలి, లేకపోతే బొక్కలు పట్టుకుంటాయి. అదొకటి. ఆ తర్వాత బేసిక్ యోగాసనాలు కొన్ని చేసుకోవాలి. Every time remember, whenever you are stressed, breathe out, మళ్ళీ బ్రీత్ ఇన్, మళ్ళీ తర్వాత కంప్లీట్ బ్రీత్ అవుట్. మనం సిగ్గును వదిలేయాలి ఫస్ట్.
హ్మ్.
పిత్తును కూడా కంట్రోల్ చేస్తున్నారు జనాలు టూ మచ్. ఇది ఇప్పుడు నో స్మోకింగ్ జోన్ పెట్టారు కదా, అట్లా ఫార్టింగ్ జోన్ పెట్టారు. థియేటర్ రాగానే అని పిత్తుకోవాలి అట్లా. అసలు గట్టిగా పిత్తితే ప్రైజ్ ఇవ్వాలి అసలు. అరే ఏదో డ్రా జనాలకి అట్లీస్ట్ నాకేమి రాదు పిత్తడం వచ్చని చెప్పుకోవచ్చు. రీసెంట్గా మా అబ్బాయి నన్ను ఫార్టింగ్ ప్రైజ్లో ఫస్ట్ వచ్చి ఏదమ్మా పిత్తం అంటే ఇప్పుడు రావట్లేదు అట్లా ఏదో నడుస్తుంది స్టోరీ. ఏది రాకుండా సరే కొత్తది ఎలాగో నేర్చుకు ఉన్నదాన్ని ఉన్నదానికన్నా. తర్వాత ఇగో తర్వాత నీ బాడీ స్టామినా ఉంటే ఉంచు. ఇది it really works, చాలా బాగుంటుంది. ఇది చేస్తుండే ఎప్పుడన్నా.
హ్మ్.
ఆ తర్వాత మంచి ఇట్లా కూర్చో, కూర్చొని వజ్రాసనం అంటారు కదా, నీ చేతులు ఎవరో పైకి లాగినట్టు. తర్వాత అదిగో వెన్నుపూస, నడుము, తర్వాత చేతులు అటుపక్క లాగు. ఆ తర్వాత సేమ్ దానికే ఇంకా ఒక మంచి స్ట్రెస్ బస్టర్ ఉంది, అదేంది? కొండాసనం. అంటే ప్రతి కొండ గుర్రం వేయించింది.
హ్మ్.
నీ రెండు కాళ్ళు నేల కానాలి, రెండు అరచేతులు నేల కానాలి. ఇప్పుడు నీ అరచేతుల్ని వంచి దీన్ని స్టిచ్, కంప్లీట్ బ్రీత్ అవుట్. ఇప్పుడు మెల్లగా తల పైకి లేవాలి. తర్వాత రైజ్. మళ్ళా ఇప్పుడు నీకు ఇంకా ఓపిక ఉంటే రెండు రెండు చేతులు అక్కడ పెట్టింది అంటే you enjoy your flexibility. అప్పుడు తెలుస్తుంది అంత స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నీ బాడీలో ఫ్లెక్సిబిలిటీ నీకు మైండ్ మైండ్లో కూడా ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది.
ఇవన్నీ ఒకే రోజు చేయాలా?
ఇప్పుడు నేను చేయబట్టి ఆరేడు నిమిషాలు కూడా కదా తెలుసా.
ఓహ్! <chuckles> అంటే కొత్త వాళ్ళ కోసం.
<laughs> ఎవరైనా దీనికి ఏం సాధన అక్కర్లే, థర్టీ థర్టీ సెకండ్స్ చెయ్యి. ఇదైపోయిందా? ఇదైపోయిన తర్వాత లాస్ట్ కంక్లూజన్. హాయిగా బోర్ల పడుకో, శ్వాస తీసుకో మొత్తం. మరి దీంట్లో టెక్నిక్ ఉంది అని చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి ఊరికే చెప్తా, గుర్తున్న వాళ్ళు గుర్తుంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చేస్తున్నా, తల కిందకి వచ్చా కదా,
అవును.
ఇప్పుడు బాడీ పైకి లేపిన ఇంకా బాడీ ఇంతకంటే లేవదు. నెక్స్ట్ బాడీలో కదిలేది తల, ఎందుకంటే లేవదు.
హ్మ్.
మన కళ్ళలో కదిలేది కళ్ళు. చూడు ఎన్ని భాగాలు తెలిసింది బాడీ. ఫస్ట్ బాడీ, బాడీ మీద తలకాయ, తలకాయ లోపల కళ్ళు, కన్నుగుడ్లు అన్ని పైకి లేవు. అంటే కనుగుడ్లు మ్యాక్సిమం వెనక్కి పోయినాయి, తల పోయింది, బాడీ పోయింది. ఇప్పుడు ఉంచాలి. తర్వాత ఇది ఒకటి స్టిల్. ఆ తర్వాత ఆ తర్వాత రిలాక్స్. నువ్వు ఇక్కడ కుక్క కష్టం పడి నీకు లేవు, నువ్వు రిలాక్స్ అవ్వడనుకున్నావు, అది మర్చిపోవద్దు అసలు. రిలాక్స్. ఏం చేసినా బ్యాలెన్స్ మర్చిపోవద్దు. ఇంకా ఓ టైం ఉంది. దీనివల్ల ఏం తెలుస్తుంది నీ యొక్క మెటబాలిజానికి అనేది ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నా. నీ బాడీలో ఇంత ఫ్లెక్సిబిలిటీ ఉంది, వెరీ లిమిటెడ్ గ్రాస్ రియాలిటీ.
హ్మ్.
మరి నీ మైండ్ ఎంత ఫ్లెక్సిబుల్ ఉంటుందని తెలుస్తుంది నీకు. స్ట్రెస్ అంటే ఫ్లెక్సిబిలిటీ కోల్పోయిన మైండ్ పట్టుకుంది ఒక దాన్ని ఇట్లా ఘోరంగా పిచ్చిదానిలా పట్టుకు వదిలేదాన్ని.
హ్మ్.
వంద ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, వంద ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు హైదరాబాద్లో క్యాబ్ సెలెక్ట్ చేసుకో. ఏం సెలెక్ట్ చేసుకున్నావు?
క్యాబ్.
ఈరోజు పోయినా నచ్చింది, ఇంక రేపటి నుంచి అదే క్యాబ్లో పోవాలనుకుంటే స్ట్రెస్ వస్తుందా రాదా? ఏదో క్యాబ్లో పో, ఏ స్ట్రెస్ లేదు. ఇదే క్యాబ్ కావాలి, వాడి మీద కోపం వస్తుంది రాకపోతే. ఎన్నిసార్లు క్యాబ్ బుక్ చేస్తున్నావు, కారు వచ్చింది క్యాన్సిల్ చేస్తున్నావు. నాకు కావాల్సింది ఇది కాదండి, నాకు ఆ క్యాబే నచ్చింది.
హ్మ్.
కోపం వస్తుంది, డిప్రెషన్ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, ఏమేమో వస్తాయి. ఎందుకు నువ్వు దాన్ని పనికిరాని దాన్ని పట్టుకున్నావు? ఓపెన్ చేయి, open your heart, open your mind and open your everything. నీ బాడీకి ఉన్న ఫ్లెక్సిబిలిటీ నువ్వు ఎంజాయ్ చేయకపోతే చాలా విషయాలు అర్థం కావు. ఊరికి రిలాక్స్ అవ్వడం తెలుసుకోవాలి. తిని పడుకునే బదులు ఒక పది నిమిషాలు హాయిగా ఇట్లా కూర్చో, ఈ భంగిమలో కూర్చో. రోజు ఏదో ఒక భంగిమ పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చో, టీవీ చూడు, వెబ్ సిరీస్ చూడు, ఎవడొద్దన్నాడు, పుస్తకం చదువుకో, ఇట్లా కూర్చో.
ఇట్లా పెట్టు, హాఫ్ అన్ అవర్ గడవని పెట్టుకో. బాడీ మెరగ ముడి తిమ్మిరెక్కింది, కాలు తిమ్మిరెక్కింది, తిమ్మిరెక్కని ఏం కాదు, భయపడకు, పుస్తకం చదువుకో. కాలు ఇట్లే ఉంది, కంటిన్యూ. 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 సో ఎన్నో విషయాలు తెలిస్తే నీ బాడీ నేర్పిస్తుంది నీకు చాలా. ఓ అమ్మ ఇన్ని so this is you know dimension of endless possibilities అని తెలుస్తుంది. మనమేమో మనకున్న పనికిరాని మూర్ఖత్వాల్ని అవే సత్యాలు గట్టిగా పట్టుకొని సరదాగా చేయాల్సిన వాటిని గంభీరంగా చేసి, గంభీరంగా చేయాల్సిన వాటిని సరదాగా చేసి పెంట పెంట చేసుకుంటున్నాం. సో ప్రతి మనిషి అట్లీస్ట్ ఒక రైట్ పర్సన్ దగ్గర ఏడు రోజులు అన్ని విషయాల గురించి కొంత నేర్చుకోవాలి. డబ్బు డబ్బు పోతే ఎట్లా, ఫుడ్ దొరకకపోతే ఎట్లా, నా మాట ఎవరిని వినకపోతే ఎట్లా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నువ్వు ప్రపంచంలోకి కుటుంబంలోకి పోతే ఎవడు నీ మాట లేదు ఎలా తెలిసింది కదా, పోనీలే సరే అయిపోయి అయిపోయింది. దానికి చిటికలో సొల్యూషన్ ఉంది. ఆహా, సొల్యూషన్ కాదు, ఫైటింగే కావాలి. మళ్ళీ గిత్త గిత్త ఉంటారు, ఫైటింగ్ రాదు, ఏమి రాదు, వస్తుంది లోపల ఉంటాయి ఏనుగులు. ఆ తర్వాత మళ్ళీ ఫైనల్గా బాడీని ఇంతకుముందు హార్ష్గా స్పృశించినావు కదా అట్లా. తర్వాత ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చిన బాడీకి మీ కాళ్ళు మీరే మొక్కోండి. నిన్ను మించిన దేవుడు లేడు, నిన్ను మించిన గొప్పోడు లేడు, నిన్ను మించిన క్రియేటివ్ పర్సన్ లేడు, నిన్ను మించిన తిక్కోడు లేడు. ఎట్లా అనుకో, it is up to you. So notes of మిషన్లో ఉంటుంది, touch your own feet. Why? Realize that you are incarnation of the God itself. So దాని అంశం కనుక దాని లక్షణాలు నీలో ఉంటాయి. ఒక చెట్టు నుంచి బయటకు వచ్చిన ఒక మామిడికాయ దాని అంశ, ఆ మామిడికాయ నుంచి వస్తే మొత్తం మళ్ళీ చెట్టు పుట్టదు. అదే it's add continue. దేవుడు వేరే మనిషి వేరే లేనే లేడు. దేవుడి నుంచి నువ్వు బయటకు వచ్చినావా, దేవుడి లక్షణాలు ఉండాల్సిందే. తండ్రి నుంచి వచ్చిన కొడుక్కి తండ్రి నుంచి వచ్చిన అన్నీ వచ్చేస్తాయి, శరీరం వచ్చేస్తుంది, మనసు వస్తుంది, బాడీ వస్తుంది, ఏవో కొన్ని రావు, టాలెంట్ రాదనుకో వేరే సంగతి. అట్లా ఇప్పుడు ఎందుకు చేసినా కూడా ఏ అలసట లేకుండా చేయడం మెల్లమెల్లగా తెలుస్తుంది. సో స్ట్రెస్ వస్తే ఇట్లా చేయండి.
ఎట్లా చేయాలి చెప్పు రేసా, నాకు కరెక్ట్గా ఇప్పుడు వరకు అడుగుతా.
పిచ్చ స్ట్రెస్ వస్తుంది రీసా, ఏం చెయ్యాలి?
ఇలా అడగగానే స్ట్రెస్ వచ్చింది నాకు. నువ్వు ఇప్పుడే వీడియో చేస్తున్నా, ఈరోజు చూడు. అంటే ఒకటి ఎనర్జీ బాత్ ఇప్పుడే కొట్టుకో,
అయితే
కాలు చాపు మంచిగా, కొంచెం ముందు జరుగు, ఆగనికులో అంటే గట్టిగా రాయి, అంటే వేడి తెలియాలి.
ఉమ్, ఉమ్, ఆ,
నువ్వు స్మెల్ చూసుకుంటే కాలిపోయిన పేపర్ వాసన రావాలి. I'm not joking. చూడు చూడు,
ఓహ్!
ఉమ్, ఆ వాసన వస్తుంది.
వస్తుంది, గలీజ్ వాసన వస్తుంది.
ఆ, కొడుతుంది.
ఎప్పుడు చూసినావారా? తర్వాత తర్వాత
అయ్యయ్యో!
కొట్టుకో,
ఎంత గట్టిగుంది.
నీ బాడీనే కదా.
ఇలానే ఉంది.
వేరేతో వేరే వాళ్ళతోని కొట్టించుకోవద్దా?
అమ్మో దెబ్బలు తాకితే గొడవలు పోలీస్ కేసులు అయితే ఇవే దెబ్బలు వేరే వాడు కొడితే పెద్ద కేసు అవుతుంది. నిన్ను కొడితే కేసు లేదు చూడు.
ఇది బాడీ మసాజ్ అనే అది ఓకే. అది మసాజ్.
అది వేరే, అది వేరే. ఏదైనా నీకు నువ్వు చేసుకునేది ఫైనల్ అబ్బా, వేరే వాడు చేసేది ఏది నీకు తృప్తినియదు. చిన్న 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 పెయిన్ రావాలి కొట్టుకుంటే.
అబ్బో!
ఉమ్, వస్తుంది.
వస్తాంది పెయిన్.
ఓకే, ఇప్పుడు కూడా కంటిన్యూ తిప్పు, నీ మొత్తం బాడీకి అంతా రాయి, ఇక ముఖానికి రాసుకో, చర్మానికి తగలని.
ఉమ్, ఓకే. ఆ. ఎంతసేపు?
ఇప్పుడు సబ్బు లేకుండా నీళ్ళు లేకుండా స్నానం చేస్తున్నావు.
<laughs>
నేను అడవులు పరమాణువులన్నీ చాలా గొప్పగా యాక్టివ్ అవుతాయి.
ఉమ్,
I'm not joking, ఏదో జోక్ కోసం చెప్తున్నది కాదు, నిజంగా చేసుకోండి.
ఉమ్,
It really works.
okay.
ఎప్పుడన్నా కారులో వేగంగా వెళ్ళినప్పుడు, ఏ ట్రాఫిక్ లేవు, చెట్లు లేవు రోడ్డు పక్కన అన్నప్పుడు, కారు అద్దం బయటకు తీసి ఆల్మోస్ట్ బాడీ బయటికి పెట్టి కంప్లీట్ వాడిని కొట్టమని చెప్పండి. వంద కిలోమీటర్ల వేగంలో గాలి తగలాలి బాడీకి,
ఉమ్, ఉమ్.
ఓహ్!
Air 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 wash అవుతుంది అట్లా
Air వాషా?
ఆ! అచ్చా!
రకరకాలుగా
ఆ, ఇదేంది ఇదేంటో మూవీ ఉంటది ప్రభాస్ది, రాధేశ్యామ్లోని
కొట్టుకో.
ఇలా బయటకు ముఖం పెడతాం.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్దేమో కొట్టుకోవడం, తర్వాత మసాజ్, ఆ తర్వాత నీ కొట్ట అంటే నువ్వు ఎట్లా కొడుతున్నావు అనేది ఇంపార్టెంట్.
ఆ, మసాజ్. ఇక్కడ నొప్పి లేస్తుంది.
చిన్న గొడ్డు.
ప్యాట్ ప్యాట్ అంటారు, దెబ్బ కాదు ప్యాట్.
ఆ,
ఎక్కడెక్కడంటే నీ యొక్క ఇవి బోన్స్ అంటే జాయింట్స్ దగ్గర, ఈ మెడ దగ్గర. పొద్దున్న నిద్రలేసిన తర్వాత ఇప్పటికి జపనీస్ కొందరు చేస్తారు,
ఉమ్,
అచ్చా!
నేను కూడా చేస్తా అప్పుడప్పుడు.
ఇది చైని చై జపనీస్‌దా?
ఎవరు చేస్తే వాడిది. ఇప్పుడు చెయ్యి ఇట్లుంది కదా,
ఓకే.
ఉమ్,
చెయ్యి పెట్టి పొద్దున్న నిద్రలేస్తానే మీరేమో ఒక
ఉమ్,
ఎలా?
టెన్ ట్వంటీ టైమ్స్ అనుకో, హీట్ వచ్చిందా వాళ్ళకి ట్వంటీ టైమ్స్ అయిపోయిందా?
ఉమ్, చాలా.
తర్వాత ఇగో ఛాతి, తర్వాత ఇగో నీ వెన్నుపూస నువ్వే రాక్కో. ఆ తర్వాత పొద్దున్న నిద్రలేసాను, రేపు చేసుకొని చూడండి, అట్లీస్ట్ వారానికి ఒకసారి. ఎవ్వరు అంత టెన్ ఫైవ్ సెకండ్స్ ఒత్తుకో ఇట్లా గట్టి. ఇగో పొద్దున్న నిద్ర లేస్తానే. తర్వాత ఇగో చిన్న మరి గట్టి ప్రతి పుట్టుకొని వలిగిందనుకో సస్తావు. చేతులు స్ట్రైట్, చిన్న ఈ అరచేతులతో చిన్న పుష్, నీకు తెలియాలి ఒత్తుతున్నట్టు.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ ఇట్లా అనుకో, వెనక నుంచి ముందు నుంచి ప్రెస్ చేయి.
వెనకనెక్కడ పెట్టావు? ఓకే.
ఇదిగో పర్లేదు, నెత్తికి నుదుటికి కళ్ళు కూడా పెట్టుకో, ఎక్కడ పెట్టుకో.
కళ్ళ మీద కాదు.
తర్వాత ఇగో ఇట్లా పెట్టి ఇట్లా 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 పెట్టి అన్నావు కదా, చూడిగో ఇది పిలికేస్తూ ఉండు కనిపిస్తుంది.
ఆ, ఓకే ఓకే పెట్టాను. ఉమ్.
ఇది ఇదంతా చేయడానికి మూడు నిమిషాలు ఎక్కువ పట్టదు.
అంటే స్పీడ్గా చేయాలనా?
ఈ వే ఈ వేగం స్పీడ్ కాదు, గతి అన్నారు దీన్ని. ఇగో
ఉమ్.
ఒత్తుకో మంచిగా గట్టిగా ఒత్తుకున్నావా?
ఉమ్.
ఇగో
ఉమ్.
ఒత్తుకో, పట్టుకో గట్టి ఒత్తు.
పట్టుకున్నా. ఉమ్.
తర్వాత ఇగో ఇట్లా ఒత్తు, గట్టిగా ఒత్తుకో,
ఉమ్.
ఇంతవరకు ఏ యోగా మాస్టర్ చెప్పని యోగా టిప్స్.
ఇంతే. ఇది నువ్వు నువ్వు రేపు పొద్దున్న నిద్రలేసి బాత్రూమ్కి ఇట్లా పోయి వచ్చి కూర్చొని మూడు నిమిషాలు ఇది చెయ్యి.
ఉమ్. చెమటలు పడుతున్నాయి.
ఏందనుకున్నావు మరి, పిచ్చెక్కుతుంది ఇది. ఇది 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 అలవాటు ఏంటంటే పెళ్లి కూడా చేసుకో అసలు, అంత బాగుంటుంది.
ఓహో.
Tata, bye bye.
Bye.